గారిని కోరుకుంటున్నాను. అలాగే బహుద్దీన్ అన్న గారికి శాలువతో సత్కరించవలసిందిగా తెలుగుదేశం జనసేన ప్రధాన కార్యదర్శి బొంతా ప్రతాప్ గారు. నెక్స్ట్ జనసేన నాయకులు శివశంకర్ సార్ గారిని శాలువతో సత్కరించవలసిందిగా కిన్నెర మహేష్ గారిని కోరుకుంటున్నాం. నా అనురాధ మెన్షన్ అనురాధ గారికి ఇవ్వండి.
జనసేన నాయకులు, అదేవిధంగా వాల్మీకి అధినేత మన అనిల్ కుమార్ రెడ్డి గారికి, మరి చేసినటువంటి జన సైనికులకు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులకు, ఇచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి చోట ఒక పండుగ వాతావరణాన్ని కల్పించే విధంగా జన సైనికులు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో కదిరి పట్టణంలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. మన పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలనుకుంటే చాలా ఉంది. ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు, ఒక డెడికేషన్ ఉన్న నాయకుడు. ఎవరైనా ఒక విద్యార్థి ఏదైనా ఎగ్జామ్స్ ప్రిపేర్ అయితే నేను డాక్టర్ కావాలో, లేకపోతే ఇంజనీర్ కావాలో, లేకపోతే నేను ఐఏఎస్ కావాలో, ఐపీఎస్ కావాలో అని ఇలా నాలుగైదు రకాలుగా ఆలోచించి ఆలోచించి ఒకే ఒక టార్గెట్ కానీ మన భైరవ ప్రసాద్ గారికి, అదే కన్వీనర్, అదేవిధంగా మన బ్లూమోన్ శివశంకర్ గారికి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చిన్నపరెడ్డి అన్న, మన చలపతి అన్న, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ భైరవ ప్రసాద్ గారికి, అదేవిధంగా జనసేన నాయకులు శివశంకర్ గారికి, పట్టణ అధ్యక్షులు జనసేన చలపతి అన్న గారికి, మరియు జనసేన నాయకులు చిన్నపరెడ్డి గారికి కూడా నేను స్వాగతం పలుకుతూ, ఏదైనా ఒక విద్యార్థి మధ్యలో గ్యాప్ వచ్చింది, సారీ, ఏదైనా ఒక విద్యార్థి ఐఏఎస్, ఐపీఎస్, ఇంకోటి నీట్, ఇంకోటి రాయాలనుకుంటాడు. రాయాలనుకుని ఎక్కడెక్కడో ఏదో ఒకటి ఏదో ఒకటి ఎట్లా ఏ విధంగా ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచనలో ఉన్నప్పుడు ఒకే ఒక టార్గెట్ నాది, నేను ఐఏఎస్ కావాలా, కలెక్టర్ ఏ విధంగా నేను ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో కానీ ఎక్కడైనా కానీ నేను దేశంలో ఒక కలెక్టర్ గా పనిచేయాలనే టార్గెట్ తో పనిచేసినటువంటి, కమిట్మెంట్ తో పనిచేసిన వ్యక్తి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనను అంతమొందించాలా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క అరాచకాల వ్యవస్థను సమూలంగా రూపుమాపాలి. ఆ మాపాలంటే మేమంతా ఒక కూటమిగా కావాలి. ఆ కూటమిగా అయిన తర్వాతే మనం ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన, సుపరిపాలన అందిస్తామని చెప్పి మన నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి పక్షాన చేరి చంద్రబాబు నాయుడిని ధైర్యం ఇచ్చి నేను ఉన్నానని ముందుకు నడిపించినటువంటి ధీరోదాత్తుడు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం మానదు. ఎందుకంటే మేము చూస్తున్నాం. అదే విధంగా మేము ఇంకా పొగుడుతూ పోతే చాలా ఉంటుంది. అదే విధంగా మా కదిరి నియోజకవర్గంలో మన కందికుంట వెంకట ప్రసాద్ గారు కూడా అదే కమిట్మెంట్, అదే డెడికేషన్. ఎవరు ఎన్ని ఏమి చెప్పినా కూడా తొణకడు, బెణకడు, నా దారి రహదారి, నా రూటే అని పోయే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన జన సైనికులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై చంద్రన్న, జై కందికుంట.
Thank you అన్న. బహుదాన్ గారికి చాలా అద్భుతంగా మాట్లాడారు. అన్నగారికి హృదయపూర్వక అభినందనలు. నెక్స్ట్.